అమ్మాయిని సీల్ తీసేమన్నాను ఉద్యోగం చేశాను వాడి కాంటాక్ట్ లిస్ట్ చూడగానే వెంటనే ఫోన్ చేసేస్తాను సార్ అంతే సార్ తేడా అంతమించి ఇంకేం తేడా చూడండి సార్ చూడండి బయట ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు ఇలాంటి కొడుకులు సార్ రూల్స్ రెగ్యులేషన్స్ మంచి మర్యాద మట్టి మశానం ఇవేం పనిచేయు సార్ కనిపిస్తే కాల్ చేయటం లేదని చె కింద కొట్టి రోడ్డు మీద పడేసి ఇచ్చింటా తీసుకెళ్ళటం ఈ కొడుకులకి అదే రైట్ సార్ సార్ నా వైఫ్ ప్రజ్ఞ చెప్తేవాడు చెప్తే వాడు సారీ మా వీడిని ఇంటి దగ్గర దింపేసేదాకా వెయిట్ చేస్తారా ఇప్పుడు అరెస్ట్ చేస్తారా నేనే వస్తాను వెల్ ప్లీజ్ అలా సారీ సార్ వెల్ సుగుణ పద అర్రె నాయక్ నా పంచి చిప్పి తీసుకొచ్చారు గా నీ ప్యాంటుప్పు పంపిస్తారు అనుకున్నానే ఇల్లు కట్టుకోవాలి రాళ్ళు దొరుకు కానీ తల పద్దతు కొట్టాలి రాళ్ళు సాయా నీకు ఎవడు నువ్వు జైలుకెళ్తే నీ కూతురుని చదివించేది ఎవడు నీ ఇంటికి కాపలా కాసేది నేను ఒక్కడిని సస్పెండ్ అయిన చాలు పా మేడం ఇంకెవడు అనసు కానీ ఒక్కేలా పా నన్ను అద్దరాత రాజ్ చేసి తీసుకొచ్చావు నేను నిన్న పట్టా పగలు స్టేషన్ నుంచి బయటికి లాగకొచ్చా ఇప్పుడు చెప్పు మగాడ నువ్వా నేనా ప్రాడ భురడనే సెల్యూట్ వింటున్నావా క్స్ నువ్వు అయితే నేను కల్ నాయక్ వినపడట్లేదా మన హీరో నోడి ఈ రోజు విల్ల అన్నాడు వాడి మాట మీద మీదకి క్లారిటీ లేదు క్స్ ఏంటి బెళ్ళాకి డైరెక్షన్ ఇస్తుంది బాబూ ఇంకా ఇక్కడ దాపే ఉకు నీ వాళ్ళని అన్ని దెబ్బలు కొట్టాం వాడిని లాగ నేను కుడితి ఎలా ఉంటుందో తెలుసు ఏ రేంజ్ లో బాగా తెలుసు వారం రోజులు రిమాండ్లు ఉండాల్సి వస్తున్నాయి ఈ లోపల నాగరాజ్ తోటి డైనింగ్ గారితో సున్నం పెట్టుకోకు వింటున్నావా బయట కోదండరామ్ గారు వెయిట్ చేస్తున్నారు కాఫీ తాగరా ఏదన్నా ఉన్నంత కిక్కు జరుగుతున్నప్పుడు రాదు అన్నారు రాజు నాయ్ కరెక్ట్ అంటే సన్కెళ్ళు కేకలు ఈ టైపులో ఏదో క్రేజీ కిక్ యాస్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశాను కదా కరెక్ట్ సార్ మనం ఊహించినంత వయోలెన్స్ అయితే లేదు టైమా ఎప్పటిదాకా బాగానే ఉంది మరి చూడు మళ్ళీ మాట్లాడతాం వాళ్ళు మందు కొట్టి వాళ్ళని మీరు కొట్టి ఏటి గోవాళ్ళకి అన్నా లెటర్ మగాళ్ళకి దన్నా లెటర్ ఏం బతుకులేమి నువ్వు అన్న తగలెట్రా నమస్కారం సార్ నమస్కారం ఏటి ఈ పిల్ల మొగుడు రెండు రోజులైంది ఇంటికొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన కేసులు బారికొస్తే ఏం తెగుతాయి వాడు ఇక్కడే ఉన్నాడు ఏటి ఈ మధ్య జాతకాలు కూడా చెప్పడం మొదలట్టావేట చూసుకో ఎల్ చూసుకో ఇదేంటి సార్ మీరు ఎందుకు దీనికి లాజిక్ ఎప్పుడు ఏడ్చిందిరా ఎవడో చీప్ లెక్కర్ తాగి చనిపోతే నా మీద పెట్టలేదు కేసు ఇదే సేఫ్ డానీ గడు వీడియో తీసిన దానికన్నా మనం చప్పట్లు కొట్టిన దానికి దీనికి మంట ఎక్కువ ఉండటంరా బాబు రెండు నాగరాజు ఏంటి గొడవ ఫ్రీగా మందు కానీ పోసేస్తున్నావు ఏంటి అది అంతే నీ మీద వేరే ఊరి నుంచి రావాలా మాకు ఉన్నారు నాయక్ పెళ్ళం అంటే నాయక్ లో సగం కాదు నాయక్ డబుల్ మాట్లాడితే తీస్తా మాట్లాడి చెక్ పోస్ట్ నోట్కుంటే సార్ దీని పేరు సుగుణండి పేరే సుగుణండి ఎందుకన్నా ఏం చెప్తానండి వర్స్ట్ బిహేవియర్ తెలుస్తుంది కొంచెం సేపు చూద్దాం నా మాటలు ఆడెవడో జీవితాంతం వెయిటింగ్ అంటే అక్కడ హెడ్ కానిస్టేబుల్ సుదర్శనం గారు వెంటనే పంపించకూడదండి ఆడు బయటికి వెళ్లి ఇంకో గొడవ చేసేస్తాడు అంచేత ఓపిక పూర్తిగా పోయేదాకా ఇక్కడే కూర్చోబెట్టి రసం కారిపోయి నీరసం వచ్చేసాక అప్పుడు వదులుతాం అది పోలీసుడు పోయెట్టు మీకు అర్థం కాదులేండి చెప్పు మళ్ళీ దోశలేనా బొబ్బట్లు తీసుకురానా పోని నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వీడొక్కటే ఏడ్పు ఏ పని చెయ్యనివ్వడు పిచ్చేకి పోతుంది నాకు నువ్వు వచ్చాక మాత్రం వాడిని వదిలిపెట్టకు సరే చూద్దాం చూడ్డం కాదు నామే దొట్టే పిచ్చా నీకు ఎలా నేను యువతలుంటేనే చట్టం అవతలకి వస్తే కష్టం వాడికి బాబు ఫుడ్ అది ఏ అది కాదు ఫోనా ఫోనా ఆ తొందరగా తీసినవా అది తెచ్చినావు బాబు బావా అమ్మకంలా ఉంది బాగానే ఉంది నువ్వెలా ఉన్నావ్ హ ఆయంట బాగునట్టా లేనట్టా ఇక్కడ బాలేదిక్కడ ఎవడికి బాగుంది అడ్జస్ట్ అవ్వడం ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉంటే చాలు నేను ఎంతైంది అడ్జస్ట్ అవుతాను నువ్వు వచ్చే బావా నేను ఏమైనా పిక్నిక్ వచ్చి ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నాను అనుకున్నావా లాడ్జ్ లో పుడుకుని రోజు స్టేషన్ లో సంతకాలు పెడుతున్నా వచ్చేయాలంటే వచ్చేది నువ్వు తలుచుకుంటే ఏదో ఒకటి చేసి వచ్చే క్లవ్ బావా ప్లీజ్ బావా ఏంటి వచ్చా నీతో మళ్ళీ మాట్లాడతా నేను చేస్తా మళ్ళీ బాబు తింటారా సినిమా మంచిగానే తీసినావు టైటిల్ ఏం పెట్టినావు భీమలానాయక్ బ్రాంతి వాట పోయి పోయి పోలీసు వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావా వాళ్ళు బయటికి మంచిగానే ఉంటారు గిట్ట కొట్టుకుంటా కొట్టుకుంటారు లోపడి లాట్ ఏడ పెడతారో లేదు ఇగో సీఏకో ఫోన్ కొట్టు పట్టు హలో సార్ ఆ నమస్తే కోదండరామ్ సార్ మన పిల్లగాడు నాకు ఉన్నది ఒక్కరితో వాడు పిల్లలు సార్ మగ పిల్లవాడు లేడు మూడ్లు ఉన్నాడు స్పీకర్ పెడతా ఆ స్పీచ్ ఏం లేదు అంకుల్ వారానికి రెండు సార్లు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలంటే అక్కడే ఉండాల్సి వస్తుంది ఇంక ఇంటికి ఏం పోతాం ఆరు నెలలకి సరిపడా సంతకాలు పెట్టి వెళ్ళిపోతాం మరి లేకపోతే రిజిస్టర్ ఇంటికి పంపించమంటవా ఇలాగే ఇలాగే రెచ్చి అక్కడ ఉన్నా అంటే మినిమం కాన్స్టబుల్ అయినా చంపేస్తాను ఇది ఏమైనా పేరెంట్ అనికొచ్చి సెనికల్ పట్టుకెళ్ళిపోవడం

నీ పెండ్ల డెలివరీ ఉన్నది అరే ఇప్పుడు ఎందుకు కిరికిరి ఆరామ్ సేపు మీ ఇష్టం సార్ సారీ తో నువ్వు దానికి సంతకాల దాకా తెచ్చుకున్నావు అంత మీ అయ్య నేర్పిండు మళ్ళా మీ నాయన తన నా మీద ఎక్కుతాడు ఎస్పీ ఆఫీస్లో ఎంక్వైరీ ఇప్పుడు రేపే కానీ ఎమ్మెల్యేతో మాట్లాడాం కదా వాడికి ఇచ్చిన మాట కూడా వాల్యూ ఏనా వెళ్ళి ఎవిడెన్స్ ఇచ్చేసిరా అనవసరంగా గొడవ పెద్దొద్ది పెద్దలతో పెట్టుకుంటే పెద్ద గొడవే వాడి భుజాల మీద నక్షత్రాలు చూసుకుని చుక్కల్లో తేలుతున్నాడు వాడి డ్రస్ తీసేస్తే కిందకు వచ్చేస్తాడా వెలో కొర్రోని తగ్గమంటా మానేసి మీరే రెచ్చగొడతారేంటి సార్ వీల్స్ చెక్ చేయించు రోడ్లు బాగాలేవు కదా కింద చెప్తారా మనం వినకూడదు ఆ పోలీసు అడిగి తెలియాలి ఫ్యాన్సీ నెంబర్ చూస్తే ఆపకూడదు ఎఫ్ఐఆర్ రాసి ముందు చెక్ చేసుకోవాలి అని ఎరా ఇంతకు ముందు ఎవడైనా మీకు ఎంతమంది పిల్లలు అడిగితే ఒక్కడే అనేవాడిని కానీ ఇప్పుడు మార్చేనా ఏంటి ఒక్కత్తే అని దయచేసి ఉన్న కాస్త పోతుంది లేని ఇంప్రెషన్ ఉంటే ఏంటి పోతే చూస్తారేమోని దాన్ని చూసుకోడానికి దాని మొగుడున్నాడు ఈ ఇల్లు చూసుకోవడానికే ఓ మగాడు కావాలి